ముందు ఒక 10 ఏళ్ళు వేరే సంస్థలో పనిచేశాను. బహుశా కొంతమందికి తెలిసి ఉంటుంది, క్రాస్ అని ఒక ఆర్గనైజేషన్ ఉంటే అది చాలా రాడికల్గా పనిచేసేది. 76 నుంచి అందులో నేను చదువుతూనే అందులో జాయిన్ అయ్యాను. అంటే నా కెరియర్ చదువుతూనే ఈ రంగంలోకి దిగడం జరిగింది. తర్వాత ఇంకా అలాగే కంటిన్యూ చేయడం అనేది జరిగింది. తెలుసుకున్నాం అంటే వ్యవస్థ ఏంటి, పేదరికం అంటే ఏంటి, ఎట్లా మనం దాన్ని మన శక్తివంతంగా మనం ఎట్లా పనిచేయగలుగుతాం అనే విషయాన్ని క్రాస్ చాలా నేర్పింది మాకు. అయితే దాన్ని అదొక 10 సంవత్సరాలు ఏదో కొంత నడిచినాక తర్వాత అది క్లోజ్ అయిపోయింది. చాలా కారణాలతోటి క్లోజ్ అయింది. ఆ ఇన్స్పిరేషన్ తోటి మేము 90లో పిలుపును స్టార్ట్ చేశాం. 90లో చేసి 91 నుంచి పిలుపు సంస్థ యొక్క కార్యకలాపాలను ప్రారంభించడం జరిగింది. కొంచెం అది నిలదొక్కుకోవడానికి ఒక 5 ఏళ్ళు పట్టింది. అంటే ఆంజనేయులు సార్కు ఉపయోగపడుతుందేమో. అంటే వెంటనే ఇవాళ సంస్థ ఓపెన్ కాగానే తెల్లవారే సంస్థ ఏదో ఫేమస్ అవుతుందని అనుకోవడానికి లేదు. చాలా స్ట్రగుల్ చేయాలి. ఒక 5 ఏళ్ళు నిలదొక్కుకోవడానికి కష్టపడాల్సి వచ్చింది. ఇంకా తర్వాత 5 ఏళ్ల తర్వాత మళ్ళీ వెనక్కి చూసుకోలేదు. ఇంకా ఇప్పటి వరకు కూడా స్టిల్ అంటే 34 ఇయర్స్ అయినా కూడా ఎక్కడ కూడా గ్యాప్ రాకుండా ఆ సంస్థను అలాగా కొనసాగిస్తూనే ఉంది. అంటే దానికి బహుశా రీజన్ ఏంటంటే నేను చేస్తున్న పని కావచ్చు, లేకపోతే ప్రజలతోటి మాకున్న సంబంధాలు కావచ్చు, ఏ కారణమైనా సరే మొత్తానికైతే డోనార్లు దాన్ని చూసి వాళ్ళకు వాళ్ళుగానే చాలామంది సంస్థ గురించి తెలుసుకొని వచ్చి ప్రజలతోటి మాట్లాడి సపోర్ట్ అందిస్తూ ఇంతకాలము సక్సెస్ఫుల్గా జరుగుతూ వచ్చింది. అంటే ప్రధానంగా సార్ ఇంతకుముందు అంటే కొంతమంది చెప్తున్నారు, అంటే సంస్థలు చాలా కష్టము, ఇప్పుడు చాలా లేటుగా స్టార్ట్ చేశారు ఆంజనేయులు గారు. కానీ లేటుగా స్టార్ట్ అయినా కూడా ఎందుకంటే సంస్థల ఉనికి రోజు రోజుకు తగ్గిపోతుంది. ప్రభుత్వాలు పెట్టే నిఘా కానీ ప్రభుత్వాలు టైట్ చేయడం మూలంగా సంస్థలన్నీ కూడా చాలా వాటి కార్యకలాపాలు తగ్గుతున్నాయి. డోనార్లు కూడా తగ్గిపోతుంది. ఎక్కడ కూడా డోనార్లు అంత ఇదివరకు ఉన్నంత అది ఇప్పుడు డోనార్ల వ్యవస్థ లేదు. తర్వాత ఇంకొకటి డోనర్ డ్రివెన్ కార్యక్రమాలు ఇస్తున్నారు. అంటే మనం ఏం చేయాలనుకుంటున్నామో మన ఆలోచన వాళ్ళకి అక్కర్లేదు, వాళ్ళు ఏం చేయమంటే మనం అదే చేయాలి. అట్లాంటి పరిస్థితులలో డోనర్లు ఉన్నారు కనుక సారు మరి అక్షరం అనే పేరు పెట్టాడు. చాలా అద్భుతమైన పేరు. ఎందుకంటే ఇంతకుముందు వక్తలంతా చెప్పారు అక్షరం యొక్క ప్రాధాన్యత ప్రజలకి ఎంత అవసరం అనేది మనకందరికీ తెలుసు. అయితే దాన్ని సారు మరి ఇప్పుడు సంస్థ ఇప్పుడే లేట్గా పెట్టారు కదా ఎట్లా అని రిగ్రెట్ కావాల్సిన పని లేదు. ఎందుకంటే సంకల్పం గట్టిగా ఉంటే తప్పకుండా మనం ఏ రకంగానైనా దాన్ని నిలబెట్టగలుగుతాం. ఒక కమిట్మెంట్ అనేది తప్పకుండా ఉండాలి, అంకిత భావం అయితే తప్పకుండా ఉండాలి. ఇది మనం సాధిద్దాము అనే పట్టుదల ఉంటే తప్పకుండా సంస్థను ముందుకు తీసుకుపోవచ్చు. అది మేము కూడా అలాగే స్టార్ట్ చేసాము. మొత్తానికైతే ఇప్పుడు 34 ఏళ్ల నుంచి సంస్థ నడుస్తుంది మాది. అయితే మేము కొంచెం మా ఆలోచన విధానాన్ని మార్చుకున్నాం. ఎందుకు మార్చుకున్నామంటే how long అనే క్వశ్చన్ వచ్చింది మాకు. అంటే ఎంతకాలం మనం నడుపుతాం. నేను 34 ఇయర్స్ ఉన్నప్పుడు నా సంస్థను స్టార్ట్ చేశాను. ఇప్పుడు నాకు 69 కంప్లీట్ అయ్యి 70లోకి వచ్చాను. అంటే తర్వాత ఎవరు సంస్థను నిలబెట్టే వాళ్ళు ఎవరు అనేది మనము ఒక్కసారి ఆలోచించుకోవాలి. అంటే సారు కూడా ఇప్పుడు స్టార్ట్ చేసిండంటే ఇంకో 10 ఏళ్ళు గట్టిగా సారు చేస్తుండొచ్చు కృషి. కానీ తర్వాత ఎవరంటే సారు ముందే చెప్పారు, అందులో ఉండే యూత్ అంతా ఉన్నారు, వాళ్ళే దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కావాల్సిన శక్తి సామర్థ్యాలు వాళ్ళకి అందిస్తామని అంటున్నారు కనుక ప్రాబ్లం లేదు. అట్లాంటి వ్యక్తులు ఉంటే తప్పకుండా దాన్ని ముందుకు తీసుకుపోవడానికి వీలవుతుంది. ఇప్పుడు మేము 2017లో నేను పక్కకు జరిగాను, సంస్థ నుంచి ఈడీ పోస్ట్ నుంచి పక్కకు జరిగాను. ఎందుకంటే మన తర్వాత అది రన్ అవ్వాలి అంటే ఎవరో మన సక్సెసర్ ఎవరో ఒకరు ఉండాలి. ఎవరో ఒకరు ఉండాలంటే వాళ్ళని మనము ట్రైన్ అప్ చేయాలి, మన సెకండరీ లెవెల్ వాళ్ళని. అట్లా సెకండరీ లెవెల్ వాళ్ళని ట్రైన్ అప్ చేసి సంస్థను వాళ్ళ చేతుల్లో పెట్టి మనం పక్కకు ఉండే అడ్వైజర్గా మనము ప్లే చేస్తూ వచ్చాం. మరి 30-35 ఏళ్లలో ఏమి చేసాము అని అంటే ఒక సిద్ధాంతాన్ని అయితే నమ్ముకున్నాం. అంటే ఈ డోనార్లు ఎప్పుడు ఉంటారో, ఎప్పుడు ఊడిపోతారో, ఎప్పుడు పోతారో తెలియదు మనకు. డోనార్ లేకపోతే సంస్థలు కూలిపోతాయి డెఫినెట్గా. ఎందుకంటే దాని మీద ఆధారపడి బతికే వాళ్ళకి స్టాఫ్ అంతా ఉంటారు. డోనార్ లేకపోతే వాళ్ళకి జీతాలు ఉండవు, జీతాలు ఉండకపోతే వాళ్ళు పని చేయలేరు, పని చేయలేకపోతే సంస్థకు తాళం వేసేస్తారు. అంటే అట్లా జరగొద్దు అనే ఉద్దేశంతో దానికి సస్టైనబిలిటీ రావాలి. అంటే మనం లేకపోయినా ప్రజలు దాన్ని నడుపుకునే స్థితిని మనము ఏర్పాటు చేయాలి అనేది దృష్టితోటి కొన్ని సహకార సంఘాలను ఏర్పాటు చేసినాం, ప్రజా సంఘాలను. ఒకటి విమెన్ కోఆపరేటివ్ సొసైటీ పెట్టాము, ఒకటి ఫార్మర్స్ కోఆపరేటివ్ సొసైటీ. అంటే మా లక్ష్యాలు ఏంటంటే విమెన్ డెవలప్మెంట్ మేము లక్ష్యంగా పెట్టుకున్నాము. తర్వాత ఫార్మర్స్ అగ్రికల్చర్ ఫోకస్గా పనిచేస్తున్నాం కనుక ఈ రెండు అంశాలను పెట్టుకొని మేము దాన్ని చేసాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రెండు సంఘాలను మేము అది చేసాము. తర్వాత కోర్స్ ఆఫ్ టైంలో మా ఏరియాలో ఉన్న ఒంటరి మహిళలు చాలామంది ఉన్నారు.
అంటే ఆ ఒంటరి మహిళల సమస్యలు డిఫరెంట్గా ఉంటాయి. అందుగురించని వాళ్ళందరితో కూడా పనిచేయాల్సిన అవసరం ఏర్పడి వాళ్ళందరినీ కూడా ఒక ఫెడరేషన్ లాగా చేశారు. ఒక 300 మంది దాకా ఒంటరి మహిళలు ఉన్నారు. వాళ్ళని కూడా ఫెడరేట్ చేసి వాళ్ళ సమస్యల మీద కూడా పనిచేయడం జరుగుతుంది. అంటే ఫోకస్ ఏరియాస్ రైతులు, మహిళలు, అందులో ముఖ్యంగా ఒంటరి మహిళలు. ఈ మూడు వాటి మీద మేము సీరియస్గా పనిచేస్తున్నాము. వాటికి ఆ మూడు సంఘాలను కూడా ఒక లక్కీగా ఏంటంటే యాక్షన్ ఎయిడ్ కంటే ముందు మాకు ఆక్స్ఫామ్ అండ్ సిడబ్ల్యూఎస్ వాళ్ళు కొంత సపోర్ట్ అందించారు. దాంతో సహకార సంఘం కంటే ముందు మేము పొదుపును వాళ్ళతోటి చేశాం. అంటే సేవింగ్స్ మన ఎస్హెచ్జి మోడల్ రాకముందు స్టేట్లో అంతకంటే ముందే 93లో మేము ఇది స్టార్ట్ చేసాము. తర్వాత 93 నుంచి ఇప్పటి వరకు అది కంటిన్యూగా చేస్తుంటే ఇప్పుడు వాళ్ళని సుమారుగా ఒక 7-8 కోట్ల రూపాయలు వాళ్ళ ప్రజల డబ్బులు, వాళ్ళ సేవింగ్స్, తర్వాత దాంట్లో నుంచి వచ్చిన సర్ప్లస్ అంటాం కదా, మిగులు సుమారుగా 2 కోట్ల రూపాయలు వాళ్ళ ప్రజల చేతుల్లో ఉంది. అంటే ఫైనాన్షియల్గా వాళ్ళు సస్టైన్ అయినట్టే లెక్క. ఏ డోనార్కి కూడా చేయి చాపకుండా, ఏ డోనార్ లేకుండా కూడా వాళ్ళకు వాళ్ళు స్వతహాగా నడిపే శక్తి ఇప్పుడు వాళ్ళలో ఉన్నది. కానీ ఒక్కటే గ్యాప్ ఏంటంటే వాళ్ళకు ఆ మేనేజరియల్ స్కిల్స్ అంటే నిర్వహణ సామర్థ్యాలు కొంచెం తక్కువనే. ఎందుకంటే విమెన్ అంతా మోస్ట్ ఆఫ్ the women వాళ్ళు ఇల్లిటరేట్గానే ఎక్కువ మంది ఉన్నారు, సెమీ ఇల్లిటరేట్స్, ఇల్లిటరేట్స్. అయితే వాళ్ళకు ఆ శక్తి సామర్థ్యాలు అందించాలనేది తప్పకుండా అవసరం ఉంది. ఈ ఒక 5 ఇయర్స్ అంటే 2030 ముందు పెట్టుకొని ఆ 2030 వరకల్లా వాళ్ళకు కొంత కెపాసిటీస్ ఇచ్చేసి మనం పూర్తిగా పక్కకు జరిగేస్తే ఇంకా వాళ్ళే దాన్ని రన్ చేసుకోవాలనేది మా లక్ష్యంగా పెట్టుకున్నాము. ఇప్పుడు అది స్టార్ట్ అయింది, స్టెప్స్ వేస్తున్నాము. డెఫినెట్గా తప్పకుండా చేరుతాం ఆ లక్ష్యాన్ని. వాళ్ళకు వాళ్ళు నడుపుకుంటారు, వాళ్ళే ఎంప్లాయీస్ని పెట్టుకుంటారు, వాళ్ళే దాన్ని స్వతహాగా నడుపుకునే దాన్ని మేము చేయగలుగుతామనే గట్టి విశ్వాసం అయితే నాకుంది. అంటే నేను ఇప్పుడు అక్షరం గురించి ఏం చెప్తున్నా అంటే, సార్ కూడా చాలా సుపరిచితులు. సార్ అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం. ఎందుకంటే సారు చాలా సున్నితత్వము, చాలా గైడ్ చేసే వ్యక్తి. అందుగురించనే సారు ఎక్కడ పిలిచినా సరే సారు పిలవగానే నాకు ఎందుకంటే ప్రత్యేకమైన అభిమానం కనుక తప్పకుండా వస్తా. ఆ ఉద్దేశంతో ఇవాళ వచ్చాను. సారుకు ఒకవేళ నేను ఏ విధంగానైనా అక్షరానికి, ఆ సంస్థకు ఉపయోగపడతాను అని సారు ఫీల్ అయితే తప్పకుండా నేను సారు వెనుక ఉంటా ఖచ్చితంగా. ఏదైనా సహకారం మా స్థాయిలో ఏమైనా చేయగలిగితే కూడా తప్పకుండా నేను మీకు అందిస్తాను సార్, ఖచ్చితంగా అది చేస్తాను. అంటే నిజంగానే సంస్థలు నడవడము, మనుగడ అనేది చాలా కష్టమైనదే ఉంది. సార్ లేట్గా స్టార్ట్ చేసినా కూడా కానీ ఖచ్చితంగా దాన్ని నడపడానికైతే మళ్ళీ వెనకంజ వేయకుండా దాన్ని నడపడానికి చూడాలి.